శ్రీమాత్రే నమః. నిత్యానంద రసలయ స్వరామునిస్వత్యాంబుజ జతాశ్రయం స్వచ్ఛం స్వాదించ సేవితం కలుషావృత్యా ద్వశానా విస్తృతం శంభుధ్యానసరోవరం వజ్రమనోహంస తస్మస్థిరం కిక్షుద్రాశ్రయ పల్వాల భ్రమణ సంజాతశ్రమం ప్రశంసహిం. ఓ మనస్సనే రాజహంస, బ్రహ్మణం అనే ఉదకానికి తావైనది, వెల్పుల మానసమనే తామర పువ్వునకు స్థానమైనది, మంచి విపులమనే పక్షులచే సేవించబడినది, లిచ్చీషనాశనమైనది, గత జన్మ వాసనలను ప్రకటించేదియు నిలకడైనది అయిన శివస్మరణమను చెరువును చేరుము. నీచస్థానములైన రొంపిగుంటలను చేరాలని ఎందుకారాటపడతావు? రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగమాని నువ్వారాగించగరారా, అల్లరి చేయగమాని నువ్వారగించగరారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. ఓం నమః శివాయ.
శ్రీమాత్రే నమః.